తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
జర్నలిస్టులు నిష్పక్షపాతంగా వార్తలు ప్రజలకు అందించినప్పుడే అస్తవ్యస్త సంఘటనలకు ఆస్కారం ఉండదని ప్రముఖ వైద్యులు, తెనాలి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు వ్యాఖ్యానించారు. తెనాలిలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడుతూ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజుల వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. పంతొమ్మిది వందల యాభై మూడు నుండే విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ఉండాలని ప్రజల నుంచి డిమాండ్ ఉందని ఆయన గుర్తు చేశారు. అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకుండా నిష్పక్షపాతంగా వార్తలు రాసే విధంగా ఉండటానికి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరారు. అమరావతి రాజధాని మీద కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలకు, అదే సందర్భంలో డిబేట్ జరుగుతున్నప్పుడు కొమ్మినేని వ్యవహార శైలిని డాక్టర్ చందు సాంబశివరావు తీవ్రంగా ఖండించారు.
ఈరోజు ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మొన్న ఒక సాక్షి లైవ్ ఛానల్లో మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధానిని ఒక విలేకరి ఒక విలేకరి జర్నలిస్టు కృష్ణరాజు మాట్లాడటం, దాన్ని ఖండించకుండా ఉండటం శ్రీనివాసరావు అని అతను, కొమ్మినేని శ్రీనివాసరావు, ఇది చాలా దౌర్భాగ్యం. దాన్ని పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మా వ్యక్తిగతంగా అందరి తరఫున ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత రాష్ట్రానికి మధ్య భాగంలో ఉంటుందని ఎప్పటి నుంచో గుంటూరు విజయవాడ మధ్యలో పంతొమ్మిది వందల యాభై మూడులో యాభై రెండులో కూడా ఇక్కడ రాజధాని కావాలన్నారు. ఇది మొత్తానికి మధ్య ఉంటుందని అమరావతిని పెట్టడం నిర్ణయించడం జరిగింది అప్పుడు ప్రభుత్వం. అప్పుడు కూడా ఎలక్టెడ్ ప్రభుత్వమే. ఇక్కడ దీన్ని టార్గెట్ చేయటం, అమరావతిని టార్గెట్ చేసి ఇక్కడ రాజధాని ఇక్కడ ఉండకూడదు అంటాం, కర్నూలు విశాఖపట్నం మూడు రాజధానులు అంటాం, తర్వాత దీన్ని శ్మశానం అంటాం. ఇవన్నీ కూడా వైసీపీ చేసిన శుద్ధ తప్పులు. ఎప్పుడైతే మన ప్రాంతాన్ని, మన గుంటూరు ప్రా గుంటూరు కృష్ణా ప్రాంతాన్ని, ఈ అమరావతి ప్రాంతాన్ని కించపరుస్తుంటే పార్టీలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన బాధ్యత మన నాయకుల మీద ఉన్నది అని చెప్పేసి మనం చేస్తున్నాం. రెండోది ఏంటంటే, అన్నింటికంటే ముఖ్యంగా ఈ పేపర్లు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఎక్కువగా ఈ పెట్టాలంటే కొంత డబ్బులు అవుతాయి. ఈ లోకల్ రీజనల్ పార్టీసు వాళ్ళ డబ్బులు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో, ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళ చేతిలో తీసుకున్నాయి. కొన్ని డైరెక్ట్గా పెడతాం కొన్ని ఛానల్స్ని, కొన్ని ఛానల్స్ అంటే ఇండైరెక్ట్గా హైరీ తీసుకోవటం, ఆ లీజు తీసుకోవటం, లీజు తీసుకున్నట్టు తీసుకోవటం, వాళ్ళకి కావాల్సినవి పెడతారు, వాళ్ళకి అనుకూలం లేని వాటిని పెట్టకుండా ఉంటాం. ఇది చాలా తప్పు. ప్రజా మీరు ప్రెస్ కనుక ప్రెస్ని ఇది నాలుగో ఎస్టేటు, ఫోర్త్ ఎస్టేటు, ఇది ప్రెస్కి జర్నలిజంలో మాకంతా మాకు ఫెసిలిటీస్ కావాలి, ఈ కావాలి అవి కావాలి అడిగేటప్పుడు మీరు నిష్పక్షపాతంగా ఉండాల్సిన బాధ్యత జర్నలిస్టుల మీద ఉంది. తర్వాత ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అక్కడ ఉంది కదా మొత్తం దేశాన్ని మొత్తానికి, అది కూడా చూసుకుంటూ ఈ పెయిడ్ వార్తలు కానీ ఇది పార్షియాలిటీ పక్షపాత వైఖరి వచ్చేటువంటి ఈ ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియాని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రెస్ కౌన్సిల్ మీద ఉందని చెప్పేసి ఒక్కొక్కసారి మనం చేస్తూ.